నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ చాలా బ్యూటిఫుల్ గా నేను నమ్మినటువంటి ఒక విషయం, మీ దగ్గర ఒక మంచి సబ్జెక్ట్ ఉంది, అది చాలా యాక్యురేట్ గా మీరు చెప్తూ ఉంటారు.
నమస్తే అమ్మ.
సో మొత్తానికి ప్రేక్షకులు రిసీవ్ చేసుకోవడం మొదలు పెట్టారు. అందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
Thank you. నాకు కూడా అంటే ప్రేక్షకులకి నచ్చుతున్నందుకు, వాళ్ళకి ఎంతో కొంత ఒక విషయ జ్ఞానాన్ని మనం అందించగలుగుతున్నందుకు కూడా అనే ఉద్దేశం కూడా నాకు కూడా ఆనందాన్ని ఇస్తుంది.
ఉపయోగపడుతుంది కూడా
అంటే ఎవరికైనా సరే, ఏ వృత్తిలో అయినా సరే మన విద్య 10 మందికి పంచడం అనేది ఒకటైతే, మన దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా అంతే కొంత సంతృప్తి పరచడం అనేది కూడా ఒకటి. వాళ్ళ ఆ రకంగా సంతృప్తి చెందినప్పుడే మనం ఎంచుకున్న వృత్తికి కూడా గౌరవం, మర్యాద రావటం అనేది జరుగుతుంది.
న్యాయం కూడా చేకూరుతుంది, న్యాయం కూడా జరుగుతుంది. అయితే చాలా సందర్భాల్లో ఆఫ్ the screen మేము మాట్లాడుకున్న విషయం ఏంటంటే, ఇంక అన్ని అయిపోయి ఇంకా లాస్ట్ హోప్ అనుకున్నప్పుడు సార్ దగ్గరకు వస్తారు. నా క్లయింట్స్ అందరూ అలాగే వచ్చిన వాళ్ళు ఇంకా అక్కడి నుంచి ఒక టర్న్ అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. అది అమ్మవారి అనుగ్రహం చేత జరుగుతుంది అని సార్ చెప్తూ ఉంటారు. ఏం సార్?
రైట్. అంటే ఇప్పుడు కూడా ఏవైతే కాల్స్ వస్తూ ఉంటాయో తర్వాత మన దగ్గరకు వచ్చే కస్టమర్స్ కానీ, ఏమండి ఇది చివరి ప్రయత్నంగా మీ దగ్గరికి వస్తున్నాము అని చెప్పి వచ్చేవాళ్ళు ఉంటారు. తర్వాత అప్పటికే పాపం అనేక మంది దగ్గర వీళ్ళు వేలకు వేలు ధార పోసుకొని కూడా ఇంక మన దగ్గరికి వచ్చేప్పటికి కొంత ఏమీ లేక వచ్చే పరిస్థితుల్లో కూడా వస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా వాళ్ళకి ఒక్కొక్కటి పరిష్కారం అవటం అనేది అయితే ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే రెమెడీస్ యాక్టర్స్లో మనం బాగా ఖర్చు పెట్టించడం కూడా తక్కువ
ఉండదు. రెమెడీస్ వైజ్ మీరు వేలకు వేలు పూజలు చెప్పటం
చాలా అస్సలు మ్యాక్సిమం వాళ్ళకి బాగా ఏమంటాము ఇంకా ప్రాణాపాయ పరిస్థితి ఉంది ఆ జాతకానికి, నేను చెప్పేది అంత విపత్కర పరిస్థితులు ఉన్నప్పుడు మహా అయితే 1000 2000కి వెళ్తాను.
అదర్వైజ్
అదర్వైజ్ 100 కూడా అవ్వదు ఒక్కోసారి.
100 అంటే వాళ్ళు మంత్ర జపం చేసుకోవటమా అట్లాంటివేవో చెప్తారు.
అంత ఈజీగా అంటే చిట్కాలు లాంటివి ఎక్కువ ఉంటాయి.
బ్యూటిఫుల్.
అంటే ఇప్పుడు మనకి సరే మనం తర్వాత తర్వాత ఎప్పుడైనా వచ్చినప్పుడు రెమెడీస్ పార్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్, అది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది.
ఓసారి చెప్పుకుందాం సార్ తప్పకుండా.
సో అది రెమెడీస్ అనేది కరెక్ట్గా ఇవ్వగలగటం అనేది వస్తే అప్పుడు ఆటోమేటిక్గా
ఖర్చు చేయాల్సిన అవసరం లేదు.
ఉండేది. అంటే అంత మన ఏమంటే హిందూ ధర్మం అంతా కూడా ప్రకృతితో ముడిపడి ఉన్నదే కదా. సో ఆ ప్రకృతిని కరెక్ట్గా యూజ్ చేసుకోవటం
బ్యూటిఫుల్. ఆ రెమెడియల్ మెజర్స్ మీరు ఎట్లా తీసుకుంటారు అనేది వచ్చే వీడియోస్ లో మనం ఖచ్చితంగా మాట్లాడుకుందాం.
తప్పకుండా ఇంకోసారి చేద్దాం.
ఇక బోర్డు మీద రవి అని రాశారు, గ్రహాలకి రారాజు అని అంటారు ఓ పక్కన, ఆ తర్వాతే పాపగ్రహం అని కూడా అంటారు ఆయనని. అయితే ఈ గ్రహాలకి సంబంధించి ఏకవచనంతో వాళ్ళని పిలవకూడదు అంటే ఎవరో వారి అభిప్రాయాన్ని తెలియజేశారు. అయితే వీళ్ళని మనుషులుగా కన్సిడర్ చేయాలా, గ్రహాలుగానే కన్సిడర్ చేయాలా? What is your opinion?
అంటే ఇక్కడ ఏమంటాం లోక భిన్న రుచి అని చెప్పి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన భిన్న రుచులు అనేది ఉంటుంది. బట్ ఆయన ఏమంటాం ఎవరైనా సరే అది వాళ్ళు ఏ ఉద్దేశంతో అనేది మొదట అర్థం అవ్వాలి. ఏదైనా సరే గౌరవవాచకం పెట్టాలి అనుకుంటే కనుక ఇప్పుడు మనం అలా అయినా కూడా చాలా మంది ఇబ్బంది పడతారు. అంటే ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి రవి గారు రెండో ఇంట్లో ఉన్నారనుకోండి, అంటే రవి గారు మా ఇంట్లో ఉన్నారు, ఎవరింటో రెండో ఇల్లు అంటే ఆయన ఒక ఇల్లు కాకుండా రెండో ఇల్లు కూడా ఉందా.
అలా కాదు, రవి గారు అనేది ఒకంత కామెడీగా కూడా ఉంటుంది.
సో ఈవెన్ మనం భగవంతుడినైనా సరే శ్రీకృష్ణుడు అంటున్నాము కానీ శ్రీకృష్ణుడు వారు వచ్చారండి మా ఇంటికి అలా అంటాం.
గ్రహాలకి అవి శ్రీకృష్ణుడు గారు అని అనం కదా, ఓన్ చేసుకోవటం.
ఇక్కడ ఇప్పుడు మన అభిమానం అనేది ఉంటుంది. తర్వాత మన ఏదైనా సరే మన ఇంట్లో పరాయి వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఒక రకంగా చూస్తాం అనేది, మన ఇంట్లో వాళ్ళు మనకి ఒక ప్లానెట్ మనకి ఇది అనుకున్నప్పుడు ఒక రకంగా చూడటం అనేది అంటారు.
ఎగ్జాక్ట్లీ, ఈ ప్లానెట్స్ అనేవి మనవి, మనకు సంబంధించి
ఇప్పుడు అంతెందుకు మనకి ఏదైతే విపరీతంగా ఏదైనా సరే నేను పలానా హీరో ఫేవరెట్ అనుకోండి, మా నాగ్గాడు ఇలా చేసేవాడు అనేవాళ్ళు మా చిన్నప్పుడు. అంటే అక్కినేని నాగేశ్వరరావుని మా నాగ్గాడు దంచి కొట్టాడు అనేవాళ్ళు. సో అంత మాత్రం వాళ్ళు అగౌరవపరిచినట్టు కాదు, మనం వాళ్ళ మీద ఉన్న మనకి ప్రేమ అభిమానం అది అది.
ఓన్ చేసుకోవడం, ఓన్ చేసుకోవటం
సో అది రకరకాలుగా మనం వ్యక్తీకరించడం అనేది అయితే ఉంటుంది.
ఉంటుంది.
కానీ ఇక్కడ మనం చెప్పుకుంటుంది ఏంటంటే ఏకవచనం బహువచనం కాదు, వాళ్ళు ఆయా స్థానాల్లో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తారు, సో ఎలాంటి ఫలితాలు ఇవ్వకూడదు, ఎలాంటి ఫలితాలు ఇస్తే బాగుంటుంది, ఇలాంటివన్నీ మనం చర్చించుకుంటూ వెళ్తున్నాం అంతవరకే.
కరెక్ట్ కరెక్ట్, Right sir. ఇక రవి గురించి మనం మాట్లాడుతున్నాం. అంటే సూర్యుడికి సంబంధించి సూర్యుడు రకరకాల పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి ఎవరి జన్మ జాతకంలోనైనా. ఆయన పితృకారకుడు అవుతాడు, ఉద్యోగ కారకుడు అవుతాడు, ఆరోగ్యకారకుడు అవుతాడు, ఇట్లా రకరకాల పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి.
రైట్,
కాబట్టి ఇంకా మాకు తెలియని విషయాలు ఏమిటి? అయితే రవి ఎక్కడుంటే యోగించేటటువంటి పరిస్థితి ఉంటుంది ఎవరి జన్మ జాతకంలోనైనా, ఎక్కడ ఖచ్చితమైన పరిస్థితుల్లో రవి గనక ఇక్కడ ఉంటే వీళ్ళు ఇబ్బంది పడతారు, పితృకారకుడు కూడా కాబట్టి పితృదోషాలకు సంబంధించి రవి కూడా మరి చూస్తారా, ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా ఖచ్చితంగా పితృదోషాలకైతే ఖచ్చితంగా రవి ప్రధాన గ్రహం. సో ఏదైనా సరే తరచూ అవమానాలు ఎదురవుతున్నాయి అన్నా కానీ, సో ఇంట్లో తండ్రి కొడుకులకి పడకపోవటం కానీ, మనం ఏదైనా సరే ఆ పితృ కార్యక్రమాలు పెట్టవలసిన పరిస్థితి వచ్చినప్పుడు పెట్టలేకపోవటం కానీ, ఇవన్నీ కూడా పితృ శాపాల కింద వస్తాయి. ఖచ్చితంగా అక్కడ రవి ఉన్న ప్లేస్ బట్టి మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది.
Right sir.
అయితే ఇక్కడ రవి రాజు అని మీరు మొదట్లోనే చెప్పడం అనేది జరిగింది కనుక ఇక్కడ రవికిను చంద్రుడికి వీళ్ళిద్దరికి మాత్రమే సింగిల్గా ఉన్నారు. అంటే ఒక్కొక్క గడే ఉంటుంది. సో ఒక్కొక్క ఇల్లే ఉంటుంది.
ఒక్కొక్క ఇల్లే ఉంటుంది వాళ్ళకి.
కానీ మిగతా వాళ్ళందరికీ కూడా రెండు రెండు ఇల్లులు ఉంటాయి. ఎందుకనంటే వీళ్ళు ఒక్క ఇంట్లో ఉంటేనే అంత పెద్ద బలం.
ఓ అందుకనా?
ఎందుకంటే రవి చేయలేనిది అనేది ఏమీ ఉండదు. తర్వాత చంద్రుడు అంటే ఇప్పుడు వీళ్ళేమో ఫిజికల్గా మనకి ఎక్కువ బలాన్ని ఇచ్చేవాడు రవి.
మానసికంగా ఎక్కువ బలాన్ని ఇచ్చేది చంద్రుడు. వీళ్ళిద్దరు కరెక్ట్ ఉన్నారు అంటే కనుక మిగతా గ్రహాల తాకిడిని చాలా వరకు తట్టుకోవచ్చు.
అవునా?
అంటే ఎందుకని అంటే కనుక ఇప్పుడు మనకి ఆలోచన బ్రహ్మాండంగా ఉంది, కానీ నాకు ఫిజికల్ స్టామినా లేదు అంటే దాన్ని నేను ఉపయోగించుకోలేను.
కరెక్ట్.
లేదు నేను చాలా బరువులు ఎత్తి అన్ని చేయగలను, కానీ నాకు ఎప్పుడు బరువు ఎత్తాలి అన్నది కొండని తీసుకొస్తే ఉపయోగం లేదు కదా, వేస్ట్ కదా.
మంద బుద్ధి ఉంటే వేస్ట్ కదా.
సో ఆ మనసు అనేది కరెక్ట్ ఉపయోగపడాలి. అందుకని వీళ్ళిద్దరు కరెక్ట్ ఉంటే మిగతావన్నీ బలం ఉన్నట్టు.
Beautiful.
అందుకే వీళ్ళిద్దరు ఒక దాంట్లో ఉంటేనే 100 ఇల్లులు బలం అన్నట్టు.
<laughs> Super sir.
So అది అందుకని ఆ రకంగా రవి ఫస్ట్ మనం అసలు అంటే మనం కొద్దిగా ముందు నుంచి కాకుండా రకరకాలుగా పద్ధతుల్లో వస్తున్నాం. అంటే యాక్చువల్గా దుష్టగ్రహాల గురించి కానీ లేదా ఎక్కువగా మన జాతకాల మీద ప్రభావం చూపించేవి కానీ మొదట్లోనే మనం కొంతవరకు చర్చించడం అనేది అయితే ఉంది. కానీ రవి కూడా చాలా పవర్ఫుల్. అయితే ఇక్కడ మనకి ఏమొస్తుంది అంటే కనుక సంప్రదాయ పద్ధతిలో వెళ్ళినప్పుడు కానీ, మేము కొద్దిగా కేపీ పద్ధతిలో వెళ్ళినప్పుడు కానీ పేరుకే అంటే యోగము అవయోగము అనేది కానీ ఒక్కోసారి మారిపోతూ ఉంటాయి ఆ యోగ అవయోగాలు అనేవి.
Okay. Okay.
అంటే ఉదాహరణకి మనం చెప్పాలంటే సంప్రదాయ పద్ధతి ఫస్ట్ తీసుకుందాం, ఏం చెప్పారు అనేది. సో మేష లగ్నానికి రవి యోగకారకుడు.
ఉచ్చ స్థితిని పొందుంటాడు.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే కర్కాటక లగ్నానికి పాపి అన్నారు. నిజానికి కానీ చంద్రుడికి మిత్రుడే, ఎందుకంటే ద్వితీయాధిపతి కాబట్టి మారకుడు అవుతాడేమో అని చెప్పి పాపి అన్నారు. కానీ అది అన్ని వేళ అనలేం, ఎందుకంటే బాగా పాడు చేసుకునే వాళ్ళు కానీ అత్యధికంగా సంపాదించుకునే వాళ్ళు కానీ కర్కాటక లగ్నంలోనే ఉంటారు.
అవునా? అంత పవర్ఫుల్.
ఎందుకంటే రవి వాళ్ళకి బాగా మిత్రగా అవటం వల్ల ఏదో విధంగా ధనం ఎప్పుడు అందుతూనే ఉంటుంది కర్కాటకానికి.
బ్యూటిఫుల్.
కానీ వాళ్ళు మిగిల్చుకోవడం మిగిల్చుకోకపోవటం అనేది రవి దాన్ని బట్టి ఉంటుంది.
స్థానాల్ని బట్టి.
ఓకే, తర్వాత వచ్చేప్పటికి మళ్ళీ సింహ లగ్నానికి అసలు రాజ్యాధిపతి ఆయన కాబట్టి, లగ్నాధిపతి ఆయన కాబట్టి లగ్నానికి సింహ లగ్నానికి యోగకారకుడు. తర్వాత మళ్ళీ వృశ్చిక లగ్నానికి రాజ్యాధిపతి యోగకారకుడు, ధను లగ్నానికి భాగ్యాధిపతి యోగకారకుడు. సో ఈ రకంగా ఇవి మాత్రం మనకి చెప్పింది మేషము, సింహము, వృశ్చికము, ధనస్సు.
కర్కాటకం. కర్కాటకానికి కూడా అంటే
కర్కాటకానికి మనం ఇచ్చాం. పాప కాలం వాళ్ళైతే పాపి అన్నారు, ఎందుకంటే ఆయన ద్వితీయాధిపతి కాబట్టి మారకుడు అని.
పాపి అన్నారు. ఓకే ఓకే రైట్.
మరి ఇక్కడ ద్వితీయాధిపతి మారకుడు అయినప్పుడు వృషభ లగ్నానికి బుధుడు కూడా రెండో ఇంటి వాడే మారకుడే అవుతాడు.
అవుతాడు. అవును.
కానీ మరి వృషభ లగ్నానికి ఈయన యోగకారకుడు అన్నారు కదా, అంటే ఈయనకి పంచమ స్థానం అనేది రావటం కాబట్టి.
స్థానం ఉంది కదా.
కానీ అదే అలా మనం కొంతవరకు ఏంటంటే ఈ పాత సిలబస్ ఏమైంది ఉందో అది కొంతవరకు ఒక్కోసారి మనని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంది.
అప్డేటెడ్ సిలబసే చెప్పండి సార్, మరి మీరు కేపీఏ చెప్తారు కాబట్టి మీరైతే
<laughs> సో అసలు నేను చెప్తున్నా అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు మనది కరెక్ట్ అని కానీ పాతది తప్పని కానీ కాదు, కానీ నేననేది ఏంటంటే మనం ఈ రకంగా రెండింటిని పరిశోధన చేయాలి అనేది నేను అందించవలసింది.
కాంట్రడిక్షన్ కాదు. Yes yes yes.
మీకు సంప్రదాయం ఇది చెప్పింది, నేను ఇది చెప్తున్నాను, మీరు అంటే నేర్చుకునే వాళ్ళకి కూడా నేను ఉపయోగపడాలనుకుంటున్నాను.
ఉపయోగం. రైట్
ఇప్పుడు మనకి 20 ఏళ్ళ జ్ఞానం ఉంది అనుకోండి, ఆ జ్ఞానాన్ని ఎంతో కొంత మనం చూసినంత వరకు దాన్ని మనం రెండింటిని క్లబ్ చేస్తున్నాను నేను.
రైట్
అంటే అది తీసుకునే వాళ్ళకి ఏం చెప్పారు, ఇది తీసుకుంటే ఏం జరుగుతుంది అనేది నేను రెండు ఉదాహరణలు ఇస్తున్నాను అంతవరకే.
రైట్ రైట్.
అంటే ఎవరికైనా నేను చెప్పేది ఏంటంటే మారక స్థితి అనేది వచ్చినప్పుడు ఆ ఇంటికి మారకుడైనప్పుడు ఉత్తప్పుడు ఆయన మంచి సంపద ఇవ్వచ్చు, మంచి జ్ఞానం ఇవ్వచ్చు. అంటే ఐదో ఇంటి వాడిగా ఏమంటాం జ్ఞానం ఇస్తాడు, రెండో ఇంటి వాడిగా సంపద ఇస్తాడు వృషభ లగ్నానికి. కానీ ఏదైనా సరే మారకం వచ్చినప్పుడు అక్కడ మళ్ళీ బుధుడి ప్రమేయం లేకుండా అవ్వదు. సో వృషభానికి అయితే, ఎందుకంటే రెండో ఇంటి వాడు ఎప్పుడైనా ఏ ఇంటికైనా మారకుడే.
వృషభానికైతే అవును, మారకుడు ఆయనే, ధనం ఇచ్చేది ఆయనే, రెండో ఇంటి వాడే అవుతాడు.
సో 2 7 కదా, రెండు పోర్ట్ఫోలియోలు ఉంటాయి. అంటే చంపవలసి వచ్చినప్పుడు ఆయనే చంపుతాడు, సుఖపెట్టవలసినంత కాలం ఆయనే సుఖపెడతాడు కదా.
ఎగ్జాక్ట్. ఓకే,
అదే రూల్ అన్నిటికీ వర్తిస్తుంది కదా.
వర్తిస్తుంది. రైట్
సో అది కానీ వీళ్ళు ఏంటంటే ఏదైతే వాళ్ళకి మరి ఇక్కడ మిత్రగ్రహం అయితే ఎందుకు వదిలేస్తారు అనేది తెలియదు, పాపి అని ఇచ్చారు అంతవరకే.
రైట్ సార్, ఇక రాశి వైజ్ మనం చూసుకుంటే వారి వారి జాతకంలో మేష రాశిలో రవి ఉంటే వారికి ఎటువంటి ఫలితాలు?
ఇక్కడ మేషరాశిలో రవి అనేది ఓచ అనేది తీసుకుంటాం అంతవరకే. కానీ ఇప్పుడు మనం అనేది ఏదైనా సరే ఇప్పుడు మిథునానికి రవి ఉన్నాడు అనుకోండి, అక్కడ మధ్య వృషభంలో వ్యయంలో పడతాడు. సో చతుర్థాధిపతి అక్కడ వృషభానికి వ్యయంలో పడినప్పుడు ఉపయోగం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఇది చతుర్థాధిపతి ఏమవుతాడు, ఇళ్ళకి సంబంధించిన వాడు అవుతాడు. ఈ ఇళ్ళకి సంబంధించిన వాడు వచ్చి మళ్ళీ అక్కడ కృత్తికా నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, మా కేపీ ప్రకారం 12 very strong.
Very strong. Yeah
అలాంటప్పుడు ఏమవుతుంది, కొన్న ఇల్లులన్నీ అమ్ముకుంటారు.
రైట్. అయితే ఇది లగ్నం తెలిసిన వాళ్ళకైతే ఉంటుంది, అర్థమవుతుంది సార్ మీరు చెప్పేది. కానీ లగ్నం తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకే నేను ఓన్లీ బేసిక్ గా మాట్లాడుకుందాం. మేషంలోనే ఆయన ఉన్నాడు, ఎటువంటి ఫలితాలు వస్తాయి?
అంటే మేషంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏమంటాం ఒక రకమైన స్పాంటేనియస్గా స్పందించడం కానీ పరాక్రమం మరింత, అసలు మామూలుగానే కుజుడికి ఎక్కువ ఉంటుంది మేషం వారికి. సో ఇంకొద్దిగా ఎక్కువ పరాక్రమం రావటం అనేది ఉంటుంది.
పవర్ఫుల్
సో స్పాంటేనియస్గా స్పందించగలగటం అనేది ఉంటుంది.
ఉంటుంది మేషరాశిలో రవి
సో పైగా అక్కడే అశ్విని నక్షత్రంలో ఉంటే ఒక్కోసారి మెడికల్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది, రాణింపు ఉంటుంది.
మెడికల్ గా కూడా రాణిస్తారు. ఓకే, ఇక వృషభంలో ఉంటాయి సార్.
సో వృషభంలో ఉన్నప్పుడు కొంతవరకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే శుక్రుడును రవి పరిపూర్ణంగా వాళ్ళిద్దరూ మిత్రత్వం ఉన్న వాళ్ళు కాదు. సో అందుకని ఇక్కడ వృషభంలో రవి ఉన్నాడు అంటే కనుక ఖచ్చితంగా ఏమంటాం అమ్మగారి వైపు ఉండే బంధువులతో విరోధాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. సో వాళ్ళతో అంత మంచి ఆస్పెక్ట్స్ ఉండవు. ఆడవాళ్ళ వల్ల మోసపోవడానికి ఉంటుంది వృషభంలో రవి ఉంటే కనుక.
ఓకే, మిథునంలో రవి ఉంటే
మిథునంలో రవి ఉంటే బాగుంటుంది. సో ఎక్కువ శాతం అంటే కొద్దిగా ఏమైనా వస్తే కళ్ళజోడు తొందరగా రావచ్చు, బట్ కానీ అదర్వైజ్ బాగుంటుంది.
అక్కడ రాహు నక్షత్రం ఉంది, గురు నక్షత్రం ఉంది, అలాగే కుజ నక్షత్రం ఉంది.
కుజ నక్షత్రం కూడా ఉంటుంది. ఎటు వచ్చి రాహు నక్షత్రంలో ఉన్నప్పుడే కొంతవరకు ఏదైనా ఇబ్బంది ఉంటుంది. సో ఇటు పునర్వసు నక్షత్రంలో ఉన్నప్పటికీ మృగశిర నక్షత్రంలో ఉన్నప్పటికీ అంత ప్రమాదం అయితే ఏమి ఉండదు, మంచి ఫలితాలు ఖచ్చితంగా.
మంచి ఫలితాలే ఉంటాయి. రాహు నక్షత్రంలో ఆరుద్రలో రవి ఉంటే
ముఖ్యంగా మిథునంలో రవి ఉన్నాడు అంటే కనుక ఖచ్చితంగా వీళ్ళు సాధారణంగా ఏమంటాం మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళు ఎక్కువ ఉంటారు మిథున రంగం, మిథునంలో కర్కాటకంలో కూడా.
ఓ
ప్రత్యక్ష మార్కెటింగ్.
ఓకే.
సో వాళ్ళు బాగా వర్క్ చేయడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వృత్తి ఏమంటాం, ఇక్కడ రవి లేకుండా మామూలుగా ఉన్నాడు అనుకోండి, వృత్తి బలమే ఉంటుంది. ఇక్కడ రవి ఉంటే దానికి ఏమంటారు అమలు చేయగలిగే సత్తా ఉంటుంది.
సత్తా.
అంటే నాకు ఒక నిర్ణయం వచ్చింది, దాన్ని అమలు చేయగలిగే సత్తా రవి వల్ల వస్తుంది. సో అందుకని మిథునలో ఉంటే మంచిదే రవి అనేది.
రైట్. కర్కాటకం.
సో కర్కాటకంలోకి రవి వస్తే కనుక మనమైతే మంచి ఫలితాలు అనేది చెప్తున్నాం, కానీ అక్కడ కూడా మీరు చెప్పిన మనం ఏదైనా సరే ఈ సిద్ధాంతంలోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ మనకి రెండు వ్యతిరేక నక్షత్రాలు, అంటే శని నక్షత్రం అనేది ఉంటుంది, బుధుడు నక్షత్రం ఆశ్లేష అనేది ఉంటుంది, పునర్వసు నాలుగో పాదం ఉంటుంది.
శని నక్షత్రం ఉంది, అవును సార్.
అయితే ఇక్కడ మనం ఏమంటున్నామంటే కర్కాటక అంటే ఎక్కువ శాతం అయితే మనం ఈ ఫలితాలు చూసేవన్నీ రాశి కన్నా లగ్నం ప్రకారమే ఆధారం వెళ్తాం కదా.
ఎగ్జాక్ట్లీ, అర్థం అవటం కోసం బేసిక్ పాయింట్ చెప్తున్నాను.
బేసిక్ కోసం మనం రాశి అని చెప్తున్నాం అంతవరకే. కానీ ఎప్పుడైనా సరే ఫండమెంటల్ రూల్ ఏంటంటే ఫస్ట్ ఎప్పుడైనా సరే లగ్నమే జాతకాలు చూడడానికి బలమైనది.
ఓకే సార్,
సో గోచార ఫలితాలు చూడడానికి మాత్రమే లగ్నం కాకుండా రాశి ఇది అది కొంతవరకు వాళ్ళ అవగాహన చేసుకోవాలి.
చూస్తారు. రైట్.
ఇక్కడ మనం లగ్నంగా తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే కనుక రాశిగా తీసుకుంటే ఓకే, లగ్నంగా తీసుకున్నప్పుడు ఏంటంటే ఇక్కడ వ్యయాధిపతి అవుతాడు కర్కాటక లగ్నానికి, ఎవరు? బుధుడు.
బుద్ధుడు. అవును.
సో మరి బుధుడు నక్షత్రంలో వెళ్ళి రవి కూర్చున్నప్పుడు మంచి ఫలితాలు ఉండవు. సో అదే మనకి పునర్వసు అంటే భాగ్యాధిపతి నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి.
అలా చూసుకోవాలి
అలా చూసుకోవాలి. అందుకని ఇక్కడ కేపీ మెథడ్లో వెళ్ళినప్పుడు ఇంకొద్దిగా అంటే యాక్యురసీ అనేది ఉంటుంది.
యాక్యురేట్గా
ఒకటి ఏంటంటే కేపీ మెథడ్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ కొద్దిగా కష్టం ఉంటుంది అర్థం చేసుకోవటం అనేది.
అర్థం చేసుకోవడానిక.
వన్స్ ఒకసారి అర్థమైంది అంటే కనుక మనకి అరటిపండు అరటిపోతున్నంత తేలికి, అంటే ఈజీ ఉంటుంది ఏదైనా సరే అలా చెప్పడం అనేది.
పుష్యమిలో రవి ఉన్నాడు, అప్పుడు
అదే అన్న పుష్యమిలో రవి ఉన్నప్పుడు ఏంటంటే పెళ్ళి అవ్వటం అనేది అసలు మామూలుగానే పుష్యమి నక్షత్రానికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. సో పుష్యమి నక్షత్రంలో అంటే ఎప్పుడైతే కుటుంబకారకుడు వెళ్ళి శని నక్షత్రంలో పడ్డాడో పెళ్ళి అవటం అనేది ఇంకా కష్టం ఉంటుంది, ఆలస్యం అవుతుంది ఖచ్చితంగా.
ఆలస్యం అవుతుందా?
తర్వాత ధనం బయట అప్పులు ఏదైనా ఇస్తే ఓ పట్టణ రావు,
అట్లా.
అలా ఉంటుంది. సో అందుకని కర్కాటకానికి వచ్చినప్పుడు ఏంటంటే పునర్వసులో ఉన్నప్పుడు మరింత యోగవంతమైన ఫలితాలు ఇవ్వటానికి ఉంటుంది. ఒక రాశి ప్రకారం ఆలోచిస్తే బుధుడిది శత్రు నక్షత్రం కాదు, తర్వాత పునర్వసు అనేది శత్రు నక్షత్రం కాదు. కానీ ఈ లగ్నానికి మాత్రం బుధుడు శత్రువు కర్కాటక లగ్నం అయితే.
ఇక సింహరాశిలో రవి.
సింహరాశిలో రవి ఆయన ఓన్ కదా, అందుకని ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం ఉన్నా బాగానే ఉంటుంది. తర్వాత మరి మఖా నక్షత్రంలో ఉన్నా కూడా ఖచ్చితంగా బాగుంటుంది. ఎక్కువ మంది ఏమన్నా పొడుగ్గా వచ్చే వాళ్ళు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా మళ్ళీ మఖా నక్షత్రంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మెడికల్ చదవడానికి బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడైతే మకా నక్షత్రంలో రవి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా శుక్రమహాదశ అవన్నీ కూడా యోగిస్తాయి. సో శుక్ర నక్షత్రంలో అంటే అది సేమ్ మనం ఏదైతే చెప్తామో శుక్రుడును రవి పూర్తి ఇది కాదు కాబట్టి కొంతవరకు ఖర్చులు అధికంగా ఉండటం అనేది ఒకటి.
శుక్ర నక్షత్రంలో ఉంటే, పుబ్బాలో ఉంటే విరుద్ధులా?
అసలు మామూలుగానే సింహానికి అధికంగా ఖర్చు ఉంటుంది. పుబ్బ నక్షత్రంలో ఉంటే మరింత ఖర్చు రావటం అనేది ఉంటుంది. కానీ రాజ్యాధిపతి నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ రావడానికి ఉంటుంది. అందుకే ఇందాక మనం మెడికల్ వైద్యానికి పనికొస్తుంది.
ఓ ఓకే,
తర్వాత ఏదైనా సరే ప్రభుత్వంతో ముడిపడి చేసే వ్యాపారాలు ఖచ్చితంగా శుక్రుడు నక్షత్రంలో ఉంటే ఫేవర్ అవుతుంది.
Right sir.
Ravi నక్షత్రంలో కన్నా అంటే కేతు నక్షత్రంలో కానీ ఇటు మనకి రవి ఉత్తర నక్షత్రంలో కన్నా కూడా పుబ్బలో ఉంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
ఉత్తరకన్న. ఓ బ్యూటిఫుల్. ఇక కన్యా రాశిలో రవి.
కన్యారాశిలో రవి వచ్చేప్పటికి ఏంటంటే మనకి ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ఆల్ 3 నక్షత్రాలు, 3 కూడా ఆయనకి పనికొచ్చే నక్షత్రాలే ఉంటాయి యాక్చువల్గా. ఎందుకంటే హస్త చిత్త కుజుడు చిత్రం, ఉత్తర ఆయన సొంత నక్షత్రం.
హస్తాచిత్త ఉత్తర.
అయితే కన్యరాశిలో రవి ఉన్నప్పుడు ఏంటంటే మనము ఒక సందర్భంలో చెప్పాం దీన్ని నిష్ఫల రాశి అంటామని చెప్పి. అంటే గురుడి గురించి మనం చెప్పుకోవడం మొదలెట్టినప్పుడు ఒకసారి ఇది కన్యారాశి అనేది నిష్ఫల రాశి. సో ఇక్కడ పడ్డ గ్రహం అంటే నిజానికి బుధుడు గోచాన్ని ఇచ్చారు కాబట్టి అదే నేను చెప్పేది. ఈ అప్డేట్ సిద్ధాంతాల్లో కొన్ని కొన్ని కొత్తవి చూడాల్సి వస్తుంది మనం పరిశోధనలోకి. ఇక్కడ బుధుడు బోచ అన్నారు, కానీ నిజానికి ఏంటంటే బుధుడు బోచ అయినప్పటికీ కూడా అంత యాక్యురేట్ బ్రహ్మాండమైన ఫలితాలు పొందటం అనేది నా అనుభవంలో మరీ చూడలేదు. ఎందుకని చూడలేదు అంటే కనుక ఇక్కడ ఉన్నది ఏంటంటే ఒకటి రవి నక్షత్రం ఉంటుంది, తర్వాత ఉత్తర, తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే సో ఈ హస్తాచిత్త రెండు కూడా బుధుడికి పూర్తి యాంటీ నక్షత్రాలు
ఉత్తర ఉంటుంది. ఏంటి బుధుడికి చంద్ర నక్షత్రం బుధుడు.
బుధుడికి. కానీ ఇక్కడ మరి బుధుడు మూర్ఛ అన్నారు. ఎప్పుడు మరి మూర్ఛ అవుతారు అంటే ఒకవేళ
ఓ రవి నక్షత్రంలో ఉంటేనే ఉచ్చ.
మూర్ఛ ఉండాలి. సో అంత బేసిక్గా మరీ మంచి ఫలితాలు ఇవ్వడానికి లేదు కన్యలో ఉన్నప్పుడు.
ఓకే ఓకే.
సో ఎప్పుడైతే ఈ ఓచలో ఉండి హస్త నక్షత్రంలో ఉంటే వాళ్ళు అంత ప్రస్ఫుటంగా మాటలు వెదజల్లలేరు. ఒక రకమైన సిగ్గు, ఒక రకమైన భయం, వీటి వల్ల కొంతవరకు దెబ్బతింటారు
రవి అక్కడ ఆ నక్షత్రంలో, చంద్ర నక్షత్రం.
ఆ చంద్రుడి నక్షత్రంలో ఉంటే. అదే చిత్తా నక్షత్రంలో ఉంటే చెప్పలేము, ఒక్కోసారి మెదడుకి సంబంధించిన వ్యాధులు రావడానికి ఉంటుంది. పేరుకు ఓచలో ఉంటాడు అక్కడ, కానీ పెద్ద మరీ
బుధుడు, మీరు బుధుడికి సంబంధించి చెప్తున్నారు
అది ఇక్కడ నేను అనేది ఏంటంటే రవి నక్షత్రంలో బుధుడు ఉంటే ఏమవుతుంది చెప్తున్నా.
అనేది చెప్తున్నారు.
ఇక్కడ మనం కన్యరాశిలో వచ్చేప్పటికి ఓకే రవి అనేది ఆయనకి ఓవరాల్గా అన్ని మంచివే అంటుంది.
రవి మంచి ఫలితాలే.
ఎందుకంటే అక్కడ వచ్చేప్పటికి రవి సొంత నక్షత్రమే, చిత్తా నక్షత్రం ఆయనకి అనుకూలమే, తర్వాత హస్త నక్షత్రం ఆయనకి అనుకూలమే,
అసలు 3 నక్షత్రాలు హ్యాపీయే.
హ్యాపీని. అందుకని నేను అనేది ఏంటంటే కొన్ని కొన్ని ఇక్కడ కన్నా ఇక్కడ ఇస్తే వాళ్ళు రవికి వస్తా అంటలేను, అంటే నేను అనేది అనుభవంలో.
అనుభవపూర్వకంగా చెప్పేది. రైట్ సార్.
అది
ఇక తులారాశిలో రవి
తులారాశిలో రవి నీచం మనకందరికీ తెలిసిందే, ఇప్పుడు వస్తుంది త్వరలోనే అక్టోబర్.
వచ్చేస్తున్నాడు.
సో ఈ తులలో రవి అనేది నీచ స్థితి కాబట్టి ఖచ్చితంగా ఏదైతే సాధారణంగా తులలో రవిలో పుట్టారంటే ఎంతో కొంత వాళ్ళకి పితృదోషాలు ఉన్నట్టే. సో ఇక్కడ మనకి ఏమంటాం ప్రస్తుతం ఉన్న దాంట్లో కూడా తండ్రి సుఖం కొంతవరకు తక్కువ ఉండటం అనేది. తర్వాత ముఖ్యంగా ఇక్కడ వచ్చేప్పటికి ఏదైతే తులరాశి ఉండి అక్కడ మనకి చిత్త మళ్ళీ 3, 4 పాదాలు ఉంటాయి. సో ఈ 3, 4 పాదాల్లో ఉన్నప్పుడు మళ్ళీ మూడో పాదంలో వస్తే వర్గోత్తమాంశ, అంటే అక్కడ కూడా మళ్ళీ నేచర్లోకి వెళ్తాడు నవాంశ చక్రంలో కూడా. సో అలాంటి వాళ్ళకి ఒకప్పుడు ఖచ్చితంగా తండ్రి సుఖం తక్కువ ఉండటం అనేది కానీ, తండ్రితో విరోధాలు రావటం అనేది, ఈ పితృశాపాలు అయితే ఏవైతే అంటామో ఖచ్చితంగా అక్కడ వాళ్ళకి అప్లికబుల్ అవుతుంది.
Right sir.
So ఇక్కడ మనకి బాగా రవికి పనికొచ్చే నక్షత్రాల్లో కాస్త కోస్త విశాఖ ఒకటే ఉంది.
గురు నక్షత్రం.
సో మిగతా రాహు నక్షత్రం స్వాతి అంత వర్కౌట్ అవ్వదు. తర్వాత మరి అది ఇంకోటి ఏమో మనకి చిత్త అనేది కూడా వర్కౌట్ అవ్వదు.
Right sir. ఇక వృశ్చిక రాశిలో రవి.
వృశ్చిక రాశిలో రవి కూడా మళ్ళీ మంచిదే, సేమ్ ఇంచుమించుగా మనకి మేషానికి ఎలాగైతే ఉపయోగపడుతుందో. అయితే వృశ్చికంలో రవి ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ మనకి అనురాధ నక్షత్రం అనేది కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మిగతా 2 నక్షత్రాలు కూడా ఖచ్చితంగా వీళ్ళకి కూడా ఏమంటే దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు రావడానికి ఉంది.
అనురాధ. రైట్.
ఏదైనా సరే ఇంకా మరి వాళ్ళకి జాతకంలో గురుడు కనుక ఇంకా మంచి స్థితిలో ఉంటే కనుక ఖచ్చితంగా జడ్జెస్ అలాంటివి కీలకమైన పదవులు అలాంటివన్నీ అధిష్టానం చేయడానికి కూడా ఇక్కడ వృశ్చికంలో రవి ఉంటే యోగం ఉంటుంది.
రైట్.
సో అది కూడా మంచిదే, వృశ్చికంలో రవి అనేది మంచిదే.
మంచి స్థానం. ఇక ధనుస్సు రాశిలో రవి.
ధనుస్సు రాశులు ఖచ్చితంగా రవి మంచి ఫలితాలు ఇవ్వడానికే ఉంది. ఇక్కడ ఎందుకని వచ్చి ఏమంటే ఇక్కడ ఉన్న 3 నక్షత్రాలు ఉన్నాయి.
అవును
ఈ 3 నక్షత్రాలు మళ్ళీ ఆయన సొంత నక్షత్రం ఉంది.
ఉంది.
మూలా నక్షత్రం మంచిది. ఇక్కడ పూర్వాషాఢ నక్షత్రం ఉంటుంది. ఈ పూర్వాషాఢ లాభాధిపతి ఈయనకి.
లాభాధిపతి అయ్యాడు. అవును.
సో తర్వాత అక్కడ షష్మాధిపతి అవుతాడు. అంటే షష్టమ లాభాధిపతి ఉన్నాడంటే ఖచ్చితంగా ఏమంటే శత్రువుల మీద విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది.
బ్యూటిఫుల్.
తర్వాత ఉద్యోగాల్లో తొందర తొందరగా అంటే పైకి వచ్చేయడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
ఎప్పుడైనా సరే రవి లగ్నంలో ఉన్నాడు అంటే కనుక, అంటే వాటికి వ్యతిరేక ఫలితాలు అనేది పక్కన పెడితే కామన్గా ఉండే ఇష్యూస్ ఏముంటాయంటే జనరల్గా వాళ్ళకి ఎంతో కొంత పోరాట పటిమ అనేది ఉంటుంది. తర్వాత తేజస్సు ఉంటుంది. రంగు అంటే శని నక్షత్రాల్లో ఉన్నప్పుడు తప్ప సాధారణంగా ఖచ్చితంగా కొంత ఛాయ కూడా బాగా ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అందుకని ధనుస్సులో ఉన్నప్పుడు ఆయనకి చాలా ఏమంటాం కంఫర్టబుల్
కంఫర్టబుల్ గానే కన్సిడర్ చేస్తారు.
కన్సిడర్ చేయొచ్చు.
మరి మకరంలో ఉంటే, శని రాశిలో ఉంటే రవి,
మకరంలో ఉంటే కొద్దిగా అద్దింట్లో ఉన్నట్టే, ఆ ఓనర్ కూడా బాగా సతాయించేది.
ఆ ఓనర్ సతాయిస్తాడు రవిని.
సో అందుకని ఇక్కడ అంత మంచి ఫలితాలు ఉండదు. కాకపోతే ఉన్నంతలో ఏంటంటే కొద్దిగా ఉత్తరాషాఢ నక్షత్రాలు అయితే 3 ఆయనకి పనికొచ్చేవి ఉన్నాయి.
పనికొచ్చేవి.
ఉత్తరాషాఢ తర్వాత మరి ధనిష్ట, తర్వాత శ్రవణం.
శ్రవణం.
అయినప్పటికీ కూడా మకరంలో రవి అనేది అంత మంచి ఫలితాలు అయితే ఉండవు. సో ఏమంటాం, కష్టం ఎక్కువ ఉంటుంది, సుఖం తక్కువ ఉంటుంది. సో కొంతమంది పాపం 24 గంటలు గానిగద్దులాగా కష్టపడతారు తప్ప చివరికి వచ్చేవాడికి పెద్దగా ఫలితమే ఉండదు.
ఫలితం ఉండదు.
ఆ రకమైన పరిస్థితి ఒకటి. తర్వాత వీళ్ళకి కూడా రవి ఎప్పుడైతే ఇక్కడ వచ్చి కూర్చున్నాడో ఖచ్చితంగా తల్లి తండ్రుల్లో ఏదో ఒక సుఖం అనేది తక్కువ ఉంటుంది. సో ఒక్కొక్కసారి దత్తత వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి.
ఓకే,
సో అందుకని ఇది అంత మరీ మంచిగా కాదు.
కంఫర్టబుల్. ఇక కుంభరాశిలో రవి
సో మకరంతో పోలిస్తే కుంభంలో రవి కొంతవరకు బెటర్.
బెటర్.
సో అంటే అవడానికి పాలిచ్చేవాడు ఇద్దరికి ఒకటే అయినప్పటికీ కూడా ఈయన ఇక్కడ శని ఉన్నప్పుడు ఏంటంటే ప్రతాపం ఎక్కువ చూపిస్తాడు, అక్కడ ఉన్నప్పుడు ప్రతాపం తక్కువ చూపిస్తాడు.
ఖచ్చితంగా.
సో దానివల్ల ఏంటంటే ఇక్కడ రవి పైగా ఎక్కడైతే రవి ఉంటాడో తన స్వక్షేత్రాన్ని చూసుకుంటాడు.
చూసుకుందాం. అవును.
సో అందుకని ఇక్కడ రవి కొద్దిగా పర్వాలా, మంచిదే. కాకపోతే ఎప్పుడు ఇబ్బంది అవుతుంది అదే చెప్తున్నా.
మళ్ళీ శని నక్షత్రం ఉంది కదా సార్.
అక్కడ ఇక్కడ శని నక్షత్రం ఉండదుగా, ఇక్కడ శతభిష నక్షత్రం.
ఉత్తరాభాద్ర ఉంటుంది.
సో శతభిష నక్షత్రం ఉంటుంది, పూర్వభద్ర ఉంటుంది, తర్వాత ధనిష్ట 3-4 పాదాలు ఉంటాయి.
ఉత్తరాభాద్ర. యా యా.
కానీ ఎప్పుడైతే ఇక్కడ రవి ఏదైతే ఉంటాడో మనకి శని రాశిలో ఉంటాడు కదా, కానీ మామూలుగా ఇదే పొరపాటున కుంభలగ్నం అయితే, అంటే ఇప్పుడు మనం రాశిలో ఉండే దాని గురించి మాట్లాడుకున్నాం, ఒకవేళ వాళ్ళు పుట్టినది ఏదైనా వాళ్ళకి తెలిసి కుంభలగ్నం అనుకుందాం. ఈ కుంభలగ్నం అయితే మాత్రం కొద్దిగా వివాహం ఆస్పెక్ట్స్లో అంత మంచి ఫలితాలు ఉండవు.
ఓకే.
ఎందుకంటే తన శత్రు స్థానంలో ఉంటాడు, పైగా శని క్షేత్రంలో ఉన్నప్పుడు వివాహం అనుకోకుండా లేట్ అవుతుంది. సో అందుకని ఇక్కడ మరీ శతభిషంలో ఉంటే ఇంకా ఇబ్బంది,
ఓ, శతభిషంలో రవి ఉండకూడదు.
రవి ఉండకూడదు. అప్పుడు మిగతా 2 నక్షత్రాలు కొంతవరకు పర్వాలేదు.
పర్వాలేదు అని
సో అంటే ఏమైనా మనం కొన్ని కొన్ని అంటాం రెమెడీస్ అంటాం కదా, ఈ రెమెడీస్లో ఏమవుతుందంటే కొన్ని రెమెడీస్ తొందరగా పనిచేయడానికి వీలైన జాతక స్థితి ఉంటుంది. కొన్ని మనం ఎంత చేసినా అంటే వర్కౌట్ అవ్వడానికి ఏదైనా మనకు ఒకటి సహాయపడాలి.
చేసినా అది వర్కౌట్ అవ్వదు.
అంటే వాళ్ళున్న ప్లానెటరీ పొజిషన్ అయినా బాగుండాలి, అనుభవించడానికి వీలైన దశైనా నడవాలి. సో ఇలా ఏదీ లేకుండా అంటే దశకి దశ బాగుండదు. ఇటు గోచారంలో చూసుకుంటే ఏ నడిచానో అర్ధాష్టమసేనో అష్టమసేనో ఉంటుంది. ఇక్కడ చూస్తే గ్రహాలన్నీ వీక్ ఉంటాయి.
ఇట్లా అప్పుడు మాత్రమే రెమెడీస్ పనిచేయవు,
అప్పుడు మనకి రెమెడీస్ లేట్ అవుతాయి అంటున్నాను నేను, అసలు పనిచేయవు నేను అంటల్లా, లేట్ అవుతాయి,
లేట్ అవుతాయి. లేట్ అవుతాయి అంటే అంత ఓపిక లేకపోతే ఏమనుకుంటారు జనాలు, పని చేయట్లేదు అనుకుంటారు.
పని చేయలేదు అనుకుంటారు.
కంఫర్టబుల్ గా అయితే మకరంతో పోలిస్తే కుంభం పర్వాలేదు అని చెప్తుంది, Not bad.
ఖచ్చితంగా పర్వాలేదు, మరీ not bad.
ఇక ఫైనల్లీ మీనరాశిలో రవి.
మీనరాశిలో రవి, మీనంలో రవి ఉంటే మాత్రం కొద్దిగా అనారోగ్య సమస్యలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే షష్ఠమాధిపతి కదా. తర్వాత ఎప్పుడైతే షష్ఠమాధిపతి లగ్నానికి వచ్చాడో ఉద్యోగాల్లో కూడా అంత ఆశించినంత ప్రగతి ఉండదు. సో ఎప్పుడు పోతుందో చెప్పలేం. అంటే అప్పుడప్పుడు ఇలా ఉన్నటువంటి ఉద్యోగాలు పోవటం అనేది ఏదైనా జరిగితే అది మీనంలో రవి ఉన్నప్పుడు కూడా జరగచ్చు. సో మీనంలో రవి అవడానికి గురుడికి మిత్రుడు అయినప్పటికీ కూడా మీనంలో మంచి ఫలితాలుగా చెప్పలేము. సో అక్కడ మీనంలో రవి ఉన్న వాళ్ళకి కూడా కళ్ళజోడు తొందరగానే పడడానికి అవకాశం ఉంటుంది. సడన్గా అందులో అది జలతత్వ రాశిలో అగ్నితత్వం వెళ్ళినప్పుడు ఒకసారి హార్ట్ అటాక్లు అవి రావడానికి కూడా అవకాశం ఉంటుంది.
రైట్
సో అందుకని మీనంలో ఉన్నప్పుడు అది మరీ మంచి ఫలితాలని చెప్పలేము.
రైట్. అయితే ప్రత్యేకించి పితృదోషాలు అయితే తులలో గనక రవి ఉంటే పితృదోషం కింద కన్సిడర్ చేస్తారు
అంటే ఇక్కడ ఇప్పుడు మనం ఏంటంటే వేరు వేరు కాంబినేషన్స్లో చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు ఓకే తుల వరకు పర్టికులర్గా చెప్పాం, కానీ అలా కాకుండా రవి రాహుల్ కలిసిన, రవి శనులు కలిసిన, రవి కేతువులు కలిసిన ఖచ్చితంగా పితృదోషాలు ఉంటాయి.
పర్టికులర్ గా. పితృదోషం ఉంది.
అయితే పితృదోషం ఏ ప్లానెటరీ పొజిషన్ వల్ల ఏర్పడుతుంది అనేది ఇంకొక వీడియో సపరేట్ గా మనం మాట్లాడుకుందాం సార్, ఎందుకంటే నిడివి చాలా పెద్దగా అయిపోతుంది కాబట్టి. ఏమంటారు సార్?
తప్పకుండా తప్పకుండా ఇప్పుడు అది కాక మనం కూడా ఒకేసారి వాళ్ళకి సబ్జెక్ట్ అంతా ఇచ్చి కొంత బుర్రపాటు చేస్తే కాకుండా అంచెలంచెలుగా చక్కటి వీడియోలు చేయొచ్చు.
అయితే ఇప్పుడు రవి యోగించటం కోసం గందరగోళం అయిపోతుంది. షూర్.
మీరు అడగగలరు, నేను చెప్పగలను.
నేను అడుగుతున్నాననే బాధపడుతున్నారు సార్, మీ ఒపీనియన్ ఏమిటి?
అంటే ఇప్పుడు ఏదైనా సరే పిండి కొట్టి రొట్టె అన్నారు. సో పిండి సరైనది అయితేనే రొట్టె కూడా బాగా వస్తది. సో కాకపోతే
కామ్గా నేను కూర్చోలేను, ఎందుకంటే నాకే బోల్డ్ డౌట్స్ వస్తాయి, ఎందుకంటే సబ్జెక్ట్ గురించి ఎంతో పిసరంత అవగాహన ఉంది కాబట్టి.
అవగాహన ఉంది కాబట్టి వస్తాయి. ఇప్పుడు అదే ఆటోమేటిక్గా మీలాంటి వాళ్ళు నలుగురు కూర్చోపెడితే అవే వస్తాయి, ఎవరికైనా మనం వద్దన్నా కూడా అవే వస్తాయి. సో ఏమంటాం, ఆ జిజ్ఞాస అనేది ఆపదు కదా. సో అది నాకు ఇబ్బంది ఏం లేదు, నేను ఇంకా చెప్పగలుగుతాను.
మీకైతే ఇబ్బంది లేదుగా నేను ప్రశ్నలు అడుగుతుంటే? మీకు ఇష్టమే కదా అడిగితే ప్రశ్నలు.
నాకు ఎవరినైనా అడగమనే చెప్తాను. నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ని కూడా మీరు ఏదైనా సరే ఉంటే పూర్తిగా క్లారిఫై చేసుకునే వెళ్ళండి అనే చెప్తాను.
Right sir.
ఎందుకంటే ఇప్పుడు మనం మనసులో పెట్టుకుని ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ కూర్చుంటే ఉపయోగం లేదు. మీకు ఏదైనా ఉంది నా దగ్గర ప్రత్యేకంగా అడగండి, నేను చెప్తానంటాను నేను.
ఉపయోగం.
అది
ఆయన టీచర్ లాగా ఉన్నారు, నేను ఒక స్టూడెంట్ లాగా వింటున్నాను, అందుకని ప్రశ్నలు వస్తున్నాయి.
<laughs>
దయచేసి దాన్ని ఏమంటారు, యాక్సెప్ట్ చేయండి.
అంటే అది
రైట్ సార్. అయితే ఇంకొక ప్రశ్న సార్, రవి ఎక్కడున్నాడు ఏమిటి అనేది పక్కన పెట్టేస్తే రవి యోగించాలి అని అంటే ఏదైనా సింపుల్ రెమెడీ ఏదైనా చెప్పండి సార్ టూకీగా.
అంటే ఇక్కడ ఖచ్చితంగా మనకి ఏంటంటే ఏదైనా సరే మనం చాలా మందికి ఇది కూడా చేసిన రెమెడీనే. యాక్చువల్గా మీ వాళ్ళకి ఏదైనా నాన్నగారు అందుబాటులో ఉంటే కనుక 7 ఆదివారాలు తండ్రి గారి 6 ఆదివారాలు, 6 ఆదివారాలు తండ్రి గారి పాదాలు కడిగి ఆయన యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవటం అది. సో తండ్రి సేవ అన్నది ఎక్కువగా ఉపయోగపడుతుంది. సో ఒకవేళ మనకి తండ్రి అందుబాటులో లేరు, చిన్నప్పటి నుంచి తండ్రి సుఖం తక్కువ ఉంది ఏదో కారణంగా అనుకుంటే ఖచ్చితంగా అరసవెల్లి వెళ్ళి ఒకసారి సూర్యనారాయణ మూర్తిని దర్శించుకుని అక్కడ పూజ చేసుకోవటం అనేది ఒకటి.
లేరు,
తర్వాత ఇంకా సింపుల్గా ఏదైనా చేసుకోవాలి అంటే కనుక అప్పుడప్పుడు ఆదివారాలు గోధుమ రవ్వ, అది కూడా ఎర్ర నూక అయితే మరి మంచిది. అంటే మనకి సాధారణంగా ఈ పట్టణాల్లో కొద్దిగా బన్సీ రవ్వ అని కొద్దిగా తెల్లగా ఉన్నది దొరుకుతుంది. అలా కాకుండా కొద్దిగా ఏదైతే మనం సత్యనారాయణ వ్రతానికి అన్నవరంలో బాగా ఉంటుంది,
ఉపయోగం కొంచెం లావుది బాగుంటుంది.
బాగుంటుంది కూడా అది.
అవును, అది <laughs> అవును,
కండబట్టి ఉంటుంది అది. అది సో అంటే ఇక్కడ ఉన్నదానికి జీవం ఉండదు, అక్కడ ఉన్నదానికి జీవం ఉండదు.
జీవం ఉంటుంది,
సో ఆ జీవం ఉన్నది ఏదైతే ఉంటుందో అందుకనే అది దాంట్లో కొద్దిగా పంచదార కలిపి అప్పుడప్పుడు ఆదివారాలు ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో వేయటం వల్ల కూడా ఖచ్చితంగా రవి బలం అనేది పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది.
పెరుగుతుంది. బ్యూటిఫుల్. రవి బలం అనేది ఖచ్చితంగా పెరిగితే ఆరోగ్యం.
అంటే ఇక్కడ రవి బలం అనేది పెరగటం అనేది చాలా విషయాలకి, ఎందుకంటే ఒకటి ఏంటంటే పోరాట పటిమ రావటం అనేది ఒకటి. తర్వాత ఏదైనా సరే ప్రభుత్వంతో ముడిపడి మనం చేసే ఉద్యోగాలు అవ్వచ్చు, కొంతమంది కాంటాక్ట్స్ అవ్వచ్చు, అది కూడా ఉపయోగపడాలి.
రైట్, అది కూడా దానికంటే ముందు మనమంటూ ఉండాలి కదా, దానికి ఆరోగ్య ప్రదాతే ఆయన కదా.
అందుకే శరీర పటుత్వం అనేది అందుకే మరి. సో ఇక్కడ మనం చంద్రుడికేమో మానసిక బలం ఇచ్చాం, ఇక్కడ శారీరక బలం రవి ఇచ్చాం. కానీ వీటితో పాటు నేను అనేది కొన్ని ఇలా ప్రత్యేక రంగాల్లో ఉన్నవారు, రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు, వైద్య రంగంలో ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ రవి బలం చాలా అవసరం.
రైట్. అప్పుడు ఖచ్చితంగా రవి ఎక్కడున్నాడు ఏమిటి అనేది ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. ఒకవేళ జాతకానికి సంబంధించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి, పితృదోషాలని ఇట్లా రకరకాల ఇబ్బందులతో మనం మీరు కనుక ఇబ్బంది పడుతుంటే ఒకసారి సార్ని కాంటాక్ట్ చేయండి. చక్కటి పరిహార మార్గాలను ఇందాకే మనం స్టార్టింగ్ లో కూడా మాట్లాడుకున్నాము.